హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ dangerous Apps. వినియోగదారుల వివరాలను కాజేయడానికి ఉపయోగపడే ట్రోజన్, joker malware ఉన్న కొన్ని యాప్లను గూగుల్ సంస్థ గుర్తించింది. ఈ విషయం తెలియడంతో వెంటనే స్పందించిన గూగుల్ సంస్థ ప్లేస్టోర్ నుంచి ఈ 7 యాప్లను తొలగించింది. ఈ యాప్స్ మన ఫోన్లోని సెక్యూరిటీ వ్యవస్థను టార్గెట్ చేస్తాయి. ఆ తర్వాత మనకు తెలియకుండానే యాప్లో ఉన్న ఖరీదైన సబ్స్క్రిప్షన్ తీసుకుంటాయి. భారీగా డబ్బు పోయిన తర్వాత కానీ అసలు విషయం వినియోగదారులకు తెలియదు. ఇప్పటికే ఈ 7 యాప్లను బ్యాన్ చేసిన గూగుల్ సంస్థ ఇకపై వీటిని ఎవరు డౌన్లోడ్ చేసుకోలేరని తెలిపింది. అయితే ఇప్పటికే డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని, లేదంటే నష్టపోతారని హెచ్చరించింది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ యాప్స్. ఒకవేళ ఈ యాప్స్ కనుక మీ ఫోన్లో కనుక ఉంటే వెంటనే డిలీట్ చేయండి. అంతేకాకుండా ఈ ఇన్ఫర్మేషన్ని వెంటనే షేర్ చేయండి. Thank you.